హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఈరోజు నేనైతే పాలకూర తాలింపు అయితే చేస్తాను. ఇదైతే అంతా కడిగి నీట్గా పెట్టినాను. ఇప్పుడైతే చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే బజార్లో తెచ్చినారు మా ఆయన, రెండు కట్టలు తెచ్చినాడు. ఇది మనం చూసే కింద కనపడుస్తుంది, తాలింపు వేస్తే కొంచెమే ఏడుస్తుంది. ఇప్పుడైతే నేనైతే కారం, ఉప్పు, పసుపు అన్నీ తీసుకుంటాను. ఎప్పుడైతే నేనైతే ఇంకా తర్వాత అయితే వేసేస్తాను. ఇంకా చూడండి, ఇదంతా చిన్న కట్ చేసుకుంటాను పాలకూర. చూడండి, ఇప్పుడైతే ఇదంతా కడిగి పెట్టినాను అని చెప్పినాను కదా. ఇప్పుడైతే నేనైతే ఒక ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే కోసుకుంటాను. ఇక్కడైతే కారం తీసుకున్నాను, ఉప్పు తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, కొంచెం ధనియాల పొడి తీసుకున్నాను. ఇప్పుడైతే చేసేస్తాను నేనైతే. ఇంకా పాలకూర చాలా బాగుంటుంది తాలింపు అయితే. మనం ప్రస్తుతానికి అన్నంలోకి నంచుకునేకైతే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేనైతే చిన్న తరిగేసి ఉల్లిగడ్డ అయితే కోసేస్తాను. ఇంకా చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే కోసుకున్నాను, ఆకుకూర అయితే తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేనైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇటు ఎక్కినాకైతే ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఆయిల్ మనం తక్కువే పట్టుకుంటుంది. ఆకుకూర చూసే ఇంత ఉంది కదా, అది మనం తాలింపు వేసేటప్పుడు కొంచెం అయిపోయిస్తుంది. ఇప్పుడైతే నేనైతే ఆయిల్ ఇటు ఎక్కింది, ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎర్రగా కావాలి. నేను టమోటా అట్లా అది ఏమి వేయను, ఇట్లా ఉల్లిగడ్డ తాలింపు అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ కొంచెమే ఎర్రగాలి, ఒక రకంగా ఎర్రగా అయితే చాలు. మీకు ఆకుకూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ అందరికి ఇష్టమే ఉంటుంది, ఎందుకంటే ఆకుకూర తింటే బలం కదా అని చాలామందికి ఇష్టం అయితే ఉంటుంది. చూడండి, ఉల్లిగడ్డ ఎర్రగా అవుతుంది. కొంచెం పసుపు వేస్తున్నాను. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది కదా, ఇప్పుడు ఆకుకూర అయితే వేసేస్తున్నాను నేను.
స్టవ్ సిమ్లో పెడుతున్నాను, చిన్న పెడుతున్నాను. ఇంకా మనం ఉప్పు కారం వేసుకోవాలి కదా, ఎందుకంటే కొంతసేపు ఇది మగ్గితే దగ్గరికి అవుతుంది. పది నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను. చూడండి, ఆకుకూర అయితే దగ్గరికి అయింది. పసుపు అప్పుడు ఆల్రెడీ వేసినాం కదా. కారం మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూర చాలా ఎక్కువ లేదు కదా, కొంచెమే ఉంది. ఒక స్పూన్ వేస్తున్నాను కారము. ఉప్పు కూడా చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలో ఉంటుందని నేను వేసిపోతే కొంచెం వేస్తున్నాను. మీరు కూడా అట్లా చేయండి. కొంచెం ధనియాల పొడి వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అంట. ఇదంతా ఉడుకు ఉడికిస్తుంది. ఇంకా కలిపేస్తాను, కొంచెం ఇట్లే మగ్గిస్తుంది ఇది ఆకుకూర. చూడండి, ఆకుకూర అన్నం పప్పు నంచుకునే ఆకుకూర సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. చూడండి, పాలకూర అయితే అయ్యింది, తాలింపు అయితే అయ్యింది. ఇది మనం అన్నంలోకి కానీ పప్పు అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. రెడీ అయ్యింది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు మీకు. మీకు మా వీడియోలు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. చూడండి, ఆకుకూర తాలింపు అయితే అయ్యింది. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. ఇక్కడైతే వైట్ రైస్ అయితే పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు ఆకుకూర అయితే వేసేసుకుంటున్నాను. కాలుతుంది ఆకుకూర ఏమో, అన్నమేమో చేసి పెట్టింది అప్పుడదే. చూడండి, నేనైతే ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఆకుకూర అన్నం చాలా బాగుంటుంది. బాయ్.